Hi friends, బాగున్నారండి అందరూని. ఈ రోజు క్లాస్ లోనే మనం పట్టు శారీకి ఫాల్ వేసే పద్ధతి చూద్దామండి. నార్మల్ గా జిగ్జాగ్ మిషన్స్ ఉన్నప్పటికీ కూడా నార్మల్ మిషన్ తోనే ఫాల్ వేశారంటే పట్టు శారీకి ఏంటంటే మనకి నేత వేసిన మనకి హ్యాండ్ మేడ్ పట్టు శారీస్ ఏంటంటే ఎప్పుడు ఎలా పడితే అలాగా ఎక్కువగా నీడిల్తోనే మనం వర్క్ చేసేసాము అంటే కనుక అది విడిపోతాయి. అలాంటప్పుడు మనం ఇలాగా నార్మల్ గా ఎప్పుడు ఫాల్ వేసుకున్నట్టే నార్మల్ మిషన్ మీద కింద ఫాల్ అన్నది కుట్టుకోవాలి. చూడండి, ఒక మూర అన్నది ఫస్ట్ ఇలాగా వదిలేసి ఇక్కడ నుంచి కుట్టు వేసుకోవడం స్టార్ట్ చేసుకోవాలి. నేనైతే జిగ్జాగ్ మిషన్ ఉన్నప్పటికీ కూడా నార్మల్ మిషన్ తోనే ఫాల్ వేస్తానండి. అది కూడా కింద లైన్, పై లైన్ ఎలా వేసుకోవాలన్నది చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫాల్ ఎప్పుడు కూడా ఉతికి ఆరేసి చక్కగా ఇలాగా ఐరన్ చేసుకున్న తర్వాత ఒక అంచుని అంచులు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ ని మళ్ళీ కుట్టడాలు అవి చేయకూడదు, సాగుతుంది. అలా కాకుండా ఇంకా ఫినిషింగ్ తేడా వస్తుంది, అక్కడ మీకు ఇబ్బంది కూడా అవుతుంది. అలా కాకుండా జస్ట్ అలా ఫోల్డ్ చేసుకుని ఈ మిషన్ దగ్గర మనం అంచు దగ్గర ఎప్పుడు కూడా ఇలా ఫాల్ ని ఇలా ఫోల్డింగ్ లోపల వైపు ఉండేటట్టు పెట్టి ఇలాగా పెట్టాలి. ఇలా మా ఇలా పెట్టి స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనకి అంచుకి అంటే శారీ అంచు ఒక చిన్నది రవ్వంతన్నా సరే బయటకు ఉండి ఫాల్ లోపలికి ఉండేటట్టు చూసుకోవాలి. ఇది చూడండి, ఇక్కడికి ఇలా జస్ట్ అనమాట ఒక అంచు ఒక రవ్వంత కుట్టేటప్పటికి ఏమవుతుందంటే రెండు అంచులు సమానంగా వచ్చేస్తాయి. ముందే కరెక్ట్ గా ఎడ్జెస్ కి సమానంగా పెట్టి కుడితే ఫాల్ కిందకు వచ్చేస్తుంది. అప్పుడు మనకి రైట్ సైడ్ వైపు బార్డర్ కన్నా కొద్దిగా ఫాల్ అక్కడక్కడ బయటకు వచ్చి కనిపిస్తూ ఉంటది. అలాంటి మిస్టేక్స్ రాకుండా ఫినిషింగ్ గా రావాలంటే ఈ బార్డర్ కి ఫాల్ ని కొద్దిగా లోపల వైపుకి పెట్టి కుట్టు అందిస్తే ఆ కుట్టు దగ్గరికి వెళ్ళేటప్పటికి రెండు సమానం అయిపోతాయి. సరేనా? ఆ రకంగా మొత్తం లైన్ అంతా కూడా ఫినిషింగ్ గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. ఇలా నెమ్మదిగా కొద్ది కొద్దిగా పట్టుకుని ఫాల్ నలగకుండా చూసుకుంటూ ఎప్పుడు కూడా ఫాల్ ని సాగదీయకూడదు. శారీ బార్డర్ మీదకి ఫాల్ ని అంచుని సున్నితంగా ఎలా పెట్టి అలా మిషన్ కి అందించేయాలి అంతే. సరేనండి. ఇది సింగిల్ లైన్ కుట్టు అవడం వల్ల సేమ్ కలర్ థ్రెడ్ తీసుకుంటే మీకు అసలు ఎక్కడ ఏమీ కనిపించదు. ఇటువే ఫాల్ అంచుని కూడా అలా ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్చింగ్ కంప్లీట్ చేసేయండి. ఆ తర్వాత ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేశారో అక్కడే ఫాల్ స్టిచ్ అయిన వెంటనే మళ్ళీ పై లైన్ వెంట వెంటనే వేసేసుకోవాలి. ఇక్కడ మన దగ్గర మనకి మిషన్ నీడిల్ ఉన్నాయి కదా, మనకి బాల్ పెరల్ నీడిల్స్ ఉంటాయి కదా, ఆ నీడిల్స్ ని ఇలా పెట్టేసుకోండి. మొత్తం ఫాల్ అంతా పెట్టేయండి కదలకుండానే. మీరు మిషన్ మీద ఎక్స్పీరియన్స్ ఉండి ఇలా స్టిచ్ చేయగలను అనుకుంటే ఓకే, లేదనుకుంటే కింద మనం ఫ్లోర్ దగ్గర పరుచుకుని లేదంటే టేబుల్ మీద పరుచుకుని మీకు ఎంత అయితే లెంత్ ఉందో అంతవరకు ఇంచుమించులోని ఇలాగా పిన్నులు పెట్టేయండి ఫాల్ కి. మీకు కింద ఫ్లోర్ మీద అయితే మొత్తం అంతా పిన్నులు పెట్టేసి ఆ తర్వాత సింగిల్ లేయర్ థ్రెడ్ తీసుకుని నీడిల్కి చేతి కుట్టు ఫస్ట్ ఇలా తీసుకుని ఇక్కడ నాట్ వేయండి. అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసినప్పుడు తర్వాత ఒకటి రెండు మూడు సార్లు నీడిల్ని మాట మాటికి లాగకుండా ఇలాగ మూడు నాలుగు కుట్లు దూరం దూరంగా కుట్టిన తర్వాత ఇలా ఒక్కసారి లాగాలి. అలా చూడండి, ఇలా ఒకసారి తీసానా, మళ్ళీ ఇంకొకసారి తీసానా, ఇంకొకసారి తీసాను. రెండు వేలు ఇలా నొక్కు పెట్టి మధ్యలోంచి ఇలా లాగాలి. రెండు వేలు నొక్కు పెట్టడం వల్ల ఏంటంటే మీకు జరగకుండా క్లాత్ ఉంటది. అలాగా కొద్దిగా కుట్లు కుట్టిన తర్వాత కొంతగా ఆ మాత్రం ఏ మాత్రం నాలుగైదు ఇంచీల వరకు కుట్టుకొచ్చిన తర్వాత ఒక నాట్ వేయండి. దానివల్ల ఏంటంటే ఎప్పుడైనా మనకి ఒకవేళ చేతి కుట్టు తెగిపోయినప్పటికీ కూడా మొత్తం అంతా ఫాల్ విడిపోకుండా అక్కడికక్కడే మనకి కనెక్ట్ అయి ఉంటది. ఈ కార్నర్ దగ్గర ఇలా నాట్ అనేది ఇలా వేసేయండి. ఇలా తీసి నాట్ వేయడం తెలుసు కదా, ఇలా సో నీడిల్ నుంచి దారం తీసి ఈ దారాల మధ్యలోంచి మళ్ళీ సూదిని తీయడమే, సరేనా? అలా దాని తర్వాత ఈ కార్నర్ పాయింట్ ఇలా అయిపోయిన తర్వాత చూడండి, ఇలా నేను నాట్ వేసానా. ఇప్పుడు ఇటువైపు లైన్ ని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఈ చేతి కుట్టు వేసుకునేటప్పుడు ఏంటంటే చిన్నది రవ్వంత చిన్నది మాత్రమే మనం శారీని పట్టుకోవాలి. మరి ఎక్కువ ఎక్కువ ఏదో దెబ్బ సూదులు వేసినట్టు వేసేయకుండా చిన్న చిన్న కుట్లు వేసుకోవాలి, చిన్న చిన్నగా తీయాలి. మరీ దూరంగా కుట్లు వేయకూడదు, దగ్గర అలాగే బాగా దగ్గరగా వేయకూడదు. మినిమం డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ, సరేనా? చిన్న చిన్నగా క్లాత్ ను పట్టుకోవాలి. ఫాల్ ని ఎంత పట్టుకున్నా పర్లేదు కానీ శారీ దగ్గర మాత్రం వెంటనే నీడిల్ ఇలా గుచ్చి మళ్ళీ వెంటనే తీసేయాలి. అలా అయితేనే రైట్ సైడ్ వైపు మీకు కనిపించకుండా ఉంటది. ఇప్పుడు ఇలా కొద్దిగా టైం టేకింగ్ అన్నది అవుతుందండి. ఒక పదిహేను నిమిషాలు ఇలా ఇరవై నిమిషాలు కూర్చుంటే మీకు ఈ వర్క్ అంతా అయిపోద్ది. మొత్తం ఫాల్ అంతా ఇలా స్టిచ్ చేసుకోండి. అస్సలు రైట్ సైడ్ లోని ఫాల్ వేసారా లేదా కూడా మీకు తెలియదు. ఇది పాత పద్ధతి అయినప్పటికీ కూడా ఇది పాటించండి, మీ శారీ చాలా బాగుంటది. చూస్తున్నారా, ఇలా నీట్ గా ఎంత ఫినిషింగ్ గా వస్తుందంటే అంత ఫినిషింగ్ గా వస్తే ఇలా స్టిచ్ చేయడానికి ట్రై చేయండి. మీరు సిల్క్ శారీస్ అన్నా, పట్టు శారీలు అన్నా, ఫ్యాన్సీ శారీస్ అన్నా సరే మీరు ఫాల్ ఇలా వేసుకోండి. అంతే తప్ప జిగ్జాగ్ మిషన్ తో ఊరికే ముద్దగా కుట్టేసుకుంటుంటే మనకి శారీకి లైన్ అలా కనిపిస్తూ ఉంటది, ఏదో స్ట్రాంగ్ గా ఉంటదన్న మాటే గాని మనకి అసలు అది బాగోదు. సరేనండి, వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి.